అంటే ఈ పీసీఓడిని గుర్తించడం ఎట్లా?
పీసీఓడిని గుర్తించడం అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయండి, వెయిట్ గెయిన్ ఉంటుంది, ఇంకా మంత్లీ మంత్లీ పీరియడ్ రావడం లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఓకే.
త్రీ మంత్స్ సిక్స్ మంత్ అలా రావడం లేదు, ఓవర్ వెయిట్ అవుతున్నాం. ఇంకా వాళ్ళకి ఒక్కొక్కరికి షుగర్ కూడా షూట్ డౌన్ అవుతుంటుంది కాబట్టి షుగర్ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది పెరుగుతుంటాయి. వాళ్ళు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తున్నాయంటేనే వెంటనే స్కాన్ చేయించవచ్చు. వాళ్ళకి స్కాన్ చేపిస్తే పీసీఓడి ప్రాబ్లం అనేది బయటపడుతుంది. పీసీఓడి ప్రాబ్లంకి మంత్లీ రెగ్యులర్ కావడానికి కంపల్సరీ ఓరల్ పిల్సే యూజ్ చేస్తారు వాళ్ళు. దాని బదులు మీరు మీ చేతిలోనే ఉంది, మీరు ఎక్సర్సైజ్ చేయడం, డయట్ బ్యాలెన్స్ డయట్ అనేది తీసుకోవడం, స్ట్రెస్ ఎక్కువగా తీసుకోకపోవడం, సన్ రైజ్కి కంపల్సరీ విటమిన్ డి మనకు బాడీలో ఉండాలంటే ట్వంటీ ఫార్టీ మినిట్స్ వరకు మనం సన్ రైజ్కి ఎక్స్పోజ్ కావాలి లెవెన్ టు త్రీ లోపల. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళు పాటించాలి. ఇవి పాటిస్తే పీసీఓడి ప్రాబ్లం అనేది రాదు.
అంటే ఇప్పుడు ఈ పీసీఓడికి అంటే ఓవర్ గెయిన్ లేని వాళ్ళు కూడా, అంటే లావుగా ఉంటేనే ఇట్లా వస్తాయి రెగ్యులర్ అంటున్నారు కదా, కొంతమంది లావుగా లేని వాళ్ళకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎందుకు?
మెయిన్ హాస్టల్ పిల్లలు చాలా మందికి చూసినాను నేను.
ఓకే.
హాస్టల్లో ఎప్పుడైతే వీళ్ళు బాగా చదువుకొని ఏదో ఒకటి సాధించాలని హాస్టల్కి వేస్తున్నారు కదా, అది ఒక రూమ్లోనే ఉండి ఉండి వాళ్ళకి చాలా స్ట్రెస్ లెవెల్స్ అనేది పెరిగిపోతున్నాయి. వాళ్ళు సన్కి ఎక్స్పోజ్ కావడం లేదు. మామూలుగా అయితే నేచర్లో ఎక్కువగా ఉండాలి పిల్లలు, ఆ నేచర్లో ఉండడం లేదు. వాళ్ళ ఇమోషన్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడానికి ఇవ్వడం లేదు.
అవును.
మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేపుతున్నారు, నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు చదివిస్తున్నారు. ఒక్కటే చదువు ఒక్కటే కాదు కదా, చాలామంది పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు.
అవును.
ఆ స్ట్రెస్ వల్ల పీసీఓడి కంపల్సరీ వస్తుందండి, చాలామందికి చూసినాను.
ఓకే. దీన్ని స్టాప్ చేయాలంటే కొంచెం ఆ!
స్టాప్ చేయాలంటే నేచర్లో ఉండాలండి, నేచర్లో ఉండాలి, బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి.
అదే. హ్మ్.
వాళ్ళ ఫుడ్ మీరు రెండు రోజులు తినలేరు, హాస్టల్ ఫుడ్ మీరు టూ డేస్ కూడా తినలేరు.
ఓకే.
అట్లాంటిది వాళ్ళు ఎట్లా భరిస్తున్నారు? వాళ్ళకి ప్రోటీన్ సరిగా అందడం లేదు, ఓన్లీ కార్బోహైడ్రేట్ మాత్రమే అందుతుంది, విటమిన్స్ అందడం లేదు, ఫ్రూట్స్ ఇవ్వడం లేదు, ఎగ్ వారానికి ఒకసారి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు కదా. బ్యాలెన్స్ ఫుడ్ మనకు ప్రోటీన్స్ ఎంత అవసరమో point eight M G per K G అంటే నేను ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ కేజీస్ ఉన్నానంటే మీరు ఆలోచించండి ఎంత కావాలి నాకు ప్రోటీన్, అంత అందుతుందా? పిల్లల్లో ఒకవేళ పోనీ ఫార్టీ ఫైవ్ కేజీస్ ఉన్నారు, ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అని వాళ్ళకి అందాలి, అందుతుందా? అంత ప్రోటీన్స్ లేదు. ఫుడ్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి, త్రీ టైమ్స్ ఫుడ్ చేంజ్ చేస్తూ ఉండాలి. ఆ ఫుడ్ అనేది చేంజ్ చేయడం లేదు. పొద్దున దోశ, ఇడ్లీ, మధ్యాహ్నం అన్నం పప్పు చారు, నైట్ అన్నం పప్పు చారు, ఇలా తింటే వాళ్ళ హెల్త్ ఎలా బాగుంటుంది? ప్రతి ఒక్క అమ్మాయిలకి అనీమియా, బ్లడ్ చాలా తక్కువ ఉంటుంది. అప్పుడు యూట్రస్కి బ్లడ్ సప్లై అనేది చాలా తక్కువ అయిపోయి ఈ పీసీఓడి ప్రాబ్లం కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. ఇంకా మార్నింగ్ పిల్లలు ట్యూషన్కి వెళ్ళాలి, కాలేజ్కి, ఇది అంతా చేయడం వల్ల మోషన్కి అసలుకి వెళ్ళడం లేదు. కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉంటుంది పిల్లల్లో. అలానే ఏదైతే మెలినాలు ఏదైతే ఉన్నాయో అలానే పెట్టుకుంటున్నారు. దానివల్ల కూడా చాలా వరకు జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది పిల్లలకి. కాబట్టి చాలా జాగ్రత్త పిల్లలు. హాస్టల్లో వేసేటికన్నా ఇంట్లో పెట్టుకొని నార్మల్ చదువు చదివించినా, ఇప్పుడు ఆన్లైన్ కోర్సెస్ వచ్చినాయి, ఆ ఆన్లైన్ కోర్సెస్ ద్వారా కూడా వాళ్ళు సక్సెస్ కావచ్చు. ఇది తల్లిదండ్రులు కంపల్సరీ మైండ్లో పెట్టుకోవాలండి.
అంటే ఇప్పుడు లేట్ మ్యారేజెస్ వల్ల కూడా గర్భసంచి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయండి?
లేట్ మ్యారేజెస్ వల్ల గర్భసంచి క్యాన్సర్ ఎప్పుడైనా రావచ్చు. వీళ్ళు Checkup twenty one years నుంచే స్టార్ట్ అవుతుంది ఈ క్యాన్సర్ ప్రీడిస్పోజింగ్ కాజ్ అనేది.
okay. ఓకే.
కాబట్టి గర్భసంచి క్యాన్సర్ ఒక్కటే కాదు, లేట్ మ్యారేజెస్ వాళ్ళకి రొమ్ము క్యాన్సర్ కూడా రావచ్చు.
ఓకే.
ఇంకా బేబీస్ కూడా సరిగా ఉండరండి. బేబీస్కి జెనెటిక్ లోపాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే హస్బెండ్ది కూడా అంటే ఏజ్ ఎక్కువ అయింటుంది, ఆడపిల్లలు కూడా సెటిల్మెంట్ అయిన తర్వాతనే మ్యారేజ్ చేసుకోవాలని అని ఆ ఫీలింగ్స్, ఇది పిల్లల కోసం అవన్నీ కూడా ఉండదు.
అవును.
ఎక్కువగా లేట్ మ్యారేజ్ అయిన వాళ్ళకి పిల్లలు కూడా ఆటిజం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆటిజం మనం గుర్తుపట్టలేం స్కాన్లో. ఇది పుట్టిన తర్వాత ఒక టూ ఇయర్స్కి మనం గుర్తుపట్టగలుగుతాం. కాబట్టి ఆటిజం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి పిల్లలకి. చాలా డిప్రెషన్ అంటే వాళ్ళు వెంటనే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు, చాలా డిప్రెషన్ మూడ్లో ఉంటున్నారు. అప్పుడు ఎవరైతే ఓబేజ్ పర్సన్స్ ఉన్నారో, డిప్రెషన్లో ఉన్నారో వాళ్ళ పిల్లలు కూడా అదే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కంటిన్యూ అవుతూ ఉందండి.
ఓకే.
కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ట్వంటీ ఇయర్స్ తర్వాత మ్యారేజ్ చేసుకోవాలి. మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ సెటిల్మెంట్ గురించి ఆలోచించినా పర్వాలేదు. సెటిల్మెంట్ అంటే ఏందండి, ఎవరైతే చదువు లేదో వాళ్ళు కూడా సెటిల్ అవుతున్నారు. మొన్న ఒక పేషెంట్ నా దగ్గర వచ్చారు. ఆమెకి ఏం చదువు లేదు, ఆయన మ్యారేజ్ చేసి ఇచ్చినారు, పది లక్షలు కట్నం ఇవ్వలేదు, బంగారమే ఇచ్చినారు. బంగారం నీకు ఇచ్చినారు, నాకు కట్నం ఇవ్వలేదని భర్త వదిలేసి వెళ్ళిపోతే ఇక్కడ రా నేను ఇస్తాను నీకు అని చెప్పి ఆ గోల్డ్ అంతా ఆయనకి ఇచ్చేసింది. ఇంకా నువ్వు పక్కన ఉండు, నేను అన్నీ మేనేజ్ చేస్తాను, నీకు సెటిల్ చేసి చూపిస్తా, సెటిల్మెంట్ అంటే ఏందో నీకు చూపిస్తా అనింది. ఏం చేసింది, ఒక కిరాణా షాప్ ఓపెన్ చేసింది. దాంట్లోనే అది ఎంత పిండ్లు అవన్నీ కూడా స్టార్ట్ చేసింది. అని స్టార్ట్ చేసి ఈరోజు మూడు ఫ్లోర్ బిల్డింగ్ హైదరాబాద్లో కట్టిందండి. దీనికి సెటిల్మెంట్ అంటారు కదా. ఇంత బాగా చదువు ఉండి కూడా ఇంకా సెటిల్ సెటిల్ అంటే ఎలా? మీకు కంపల్సరీ ఓన్గా ఒక స్కిల్ కూడా రావాలి. మీరు వేరే వాళ్ళ దగ్గర జాబ్ చేయడం ఒకటే కాదు, మీరు ఓన్గా స్కిల్తో కూడా సంపాదించగలగాలి. అట్లా ఉంటేనే మీరు సెటిల్ అవుతారు. కానీ ఎవరి దగ్గర జాబ్ చేస్తూ వాళ్ళ స్ట్రెస్ అంతా మీరు తీసుకుంటూ వాళ్ళు హ్యాపీగా ఉంటే కాదు కదా ఇది సెటిల్మెంట్. మీరు సెటిల్ కావాలి, ఏదో ఒక స్కిల్ మీకు రావాలి.
మేడం, ఇప్పుడు పిల్లలు పుట్టని వాళ్ళకి కూడా టెస్ట్ ట్యూబ్ బేబీ అనేసి వస్తుంది కదా! సో వాళ్ళకి కూడా నెక్స్ట్ ఇట్లా రొమ్ము క్యాన్సర్ కానీ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
కంపల్సరీ ఉంటాయి. ఎందుకంటే హార్మోన్స్ యూస్ చేస్తుంటారు.
ఓకే.
హార్మోన్స్ యూస్ చేసి ఎక్కువగా ఎగ్స్ రిలీజ్ కావాలంటే హార్మోన్స్ యూజ్ చేస్తారు, పీరియడ్స్ రావాలంటే హార్మోన్స్ యూజ్ చేస్తారు, ఐపిల్స్ అనేది యూజ్ చేస్తుంటారు. కాబట్టి డెఫినెట్గా వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంటుందండి.
మేడం, ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్‌కి సర్జరీ లేకుండా దాన్ని నయం చేయొచ్చు అంటున్నారు. సో అది ఏ విధంగా? అంటే చాలామంది ఇప్పుడు ఊర్లో అవగాహన లేని వాళ్ళు, అబ్బా క్యాన్సర్ అంటే కంపల్సరీ సర్జరీలు ఉంటాయి, పెద్ద డబ్బుతో కూడుకున్న పని అనుకుంటారు కదా. సో దాన్ని ఎట్లా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి?
అంటే సర్జరీ అంటే పీనట్ సైజ్ ఉన్నా కూడా సర్జరీ చేయాల్సిందే.
ఓకే.
ఆ క్యాన్సర్ గడ్డ రిమూవ్ చేస్తేనే వీళ్ళు బతకగలుగుతారు. లేదు మళ్ళీ చేయించుకున్నాంలే ఇంకా రాదులే అనడానికి లేదు.
ఓకే.
కాబట్టి మళ్ళీ మళ్ళీ క్యాన్సర్ రావచ్చు, ఆ రొమ్ముకే కాకుండా ఇంకొక రొమ్ముకు కూడా క్యాన్సర్ రావచ్చు. కాబట్టి వీళ్ళు కంపల్సరీ చెకప్స్లో అనేది ఉండాలి. ఏమంటే ఇది రేడియేషన్ మామూలుగా అయితే ఎంత ఎక్స్రేలు అవి ఇవి చేపిస్తుంటారు కదా, చాలా రేడియేషన్ రేడియేషన్తో కూడా మళ్ళీ క్యాన్సర్ రావచ్చు.
ఓకే.
కాబట్టి మ్యామోగ్రామ్ అనేది చేస్తారు. మ్యామోగ్రామ్ చేసి మామూలుగా అయితే చిన్న ఏజ్ వాళ్ళకి మ్యామోగ్రామ్ చేయరు, ఎందుకంటే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి. ముందు జాగ్రత్త చిన్న సైజులో వీళ్ళు గాన చూపించుకున్నారనుకోండి, స్కాన్ చేయించుకున్నారు, ఎఫ్ఎన్ఎస్ఏ అని ఒక నీడిల్ టెస్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఆ టెస్ట్ చేయించుకుంటే దీంట్లో కూడా బయటపడుతుందండి. సర్జరీ మాత్రం చేయాల్సిందే, సర్జరీ లేకుండా కాదు.
అంటే ఫస్ట్ టైం సర్జరీ చేసుకున్న తర్వాత అంటే మళ్ళీ రాకుండా ఉండడానికి అంటే
మళ్ళీ రాకుండా ఉండడానికి యోగా, మెడిటేషన్, బ్యాలెన్స్ డైట్, నిద్ర ఇవన్నీ కూడా అవసరం.
ఓకే.
ఇంకా ఏదో ఒకటి మంచి పని చేయాలి వీళ్ళు.
ఓకే.
ఒకరికి హెల్ప్ చేస్తే మంచి హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతాయి. కాబట్టి ఎప్పుడు అదే ధ్యాసతో ఉండకూడదు. ఎప్పుడు లేడీస్ అందరూ ఏం చేస్తున్నారు, ఐదరా మొబైల్ చూస్తున్నారు, నైట్ అంతా నిద్ర ఉండడం లేదు, వాళ్ళ ఇమోషన్స్ అంతా వీళ్ళు ఫీల్ అవుతున్నారు.
అవును.
ఇంట్లో అంతా బాగున్నా కూడా, ఇంట్లో ఎంత హ్యాపీగా ఉన్నా కూడా ఆ చూసి ఫీల్ అయిపోతున్నారు కదా, దాంతో కూడా ఎక్కువగా క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ ఫీలింగ్ అనేది పెట్టుకోకూడదు, వాళ్ళు మంచి పని చేయాలి.
ఈ టీవీ సీరియల్స్‌లో కూడా అంటే వాళ్ళు ఫీల్ అయితుంటే వీళ్ళు ఫీల్ అయిపోయి ఇంట్లో ఏ ప్రాబ్లం లేకున్నా కూడా ఆ సీరియల్‌లో ఫీల్ అయితున్నారని వీళ్ళు ఫీల్ అవుతున్నారు. సో అట్లా ఫీల్ అవ్వడం వల్ల కూడా మేబీ ఓకే.
క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ ఇమోషన్స్ అనేది హిట్ చేస్తున్నాయి క్యాన్సర్ సెల్కి. అవగాహన అంటే నువ్వు వచ్చేయి నా దాంట్లో నేను ఫ్రీగా ఉన్నానని చెప్పి చెప్తున్నా కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
అంటే స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్నప్పుడు మనం వాళ్ళని అంటే బ్రతికించే ఛాన్సెస్ అయితే ఉంటాయా?
లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది కదా, లైఫ్ స్పాన్ పెరుగుతుంది, వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు.
ఓకే.
ఒకవేళ ఫోర్త్ స్టేజ్ అంటే ఆరు నెలల కన్నా ఎక్కువ బతకరు వాళ్ళు.
ఓకే. అంటే మేడం ఇప్పుడు పీరియడ్స్ రెగ్యులర్‌గా అయిన వాళ్ళకి కూడా ఇట్లా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయా?
ఇది క్యాన్సర్ అనేది పీరియడ్ రెగ్యులర్గా ఉందా, మీరు డబ్బులు ఉండేటి వాళ్ళ లేకపోతే లేని వాళ్ళ అట్లా ఏం ఉండదు, ఎవరికైనా రావచ్చు.
ఓకే.
ఎవరికైతే ప్రాబ్లం వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం ఉందో, ఎక్కువగా ఇరిటేషన్ ఉందో ఎవరికైనా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ వైట్ డిశ్చార్జ్‌లో కూడా హ్మ్.
ఇప్పుడు చాలా చాలామంది అనుకుంటుంటారు కదా, ఈ క్యాన్సర్ది మనకెందుకులే, మనకు రాదులే అని చెప్పడానికి లేదు, ఎవరికైనా రావచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక్కరైనా క్యాన్సర్ పేషెంట్ ఉన్నారు.
ఓకే.
లేడీసే కాకుండా జెంట్స్, పిల్లలు. మొన్న ఒక ఆమె వచ్చినారు, బాబుకి సిక్స్ ఇయర్స్ అండి, leukaemia problem.
Six years బాబుకు కూడా?
Six six years బాబుకి లుకేమియా ప్రాబ్లం.
ఓకే.
ఇంకా చక్రసిద్ధి treatment అనేది ఇస్తున్నానండి. చెప్పినాను గ్యారంటీ అయితే లేదు. ఇంకా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేసినారు బాబుకి. ఇంకా బాబుది కండిషన్ అయితే బాగాలేదు, కానీ వాళ్ళు చాలా హోప్లో ఉన్నారు, ఏదో ఒకటి చేసి కంపల్సరీ బతికించుకుందాం అనే హోప్లో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో కంపల్సరీ ఒక క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. కాబట్టి నేను క్యాన్సర్ రాకుండా వీడియోస్ చేస్తున్నానండి. నేను వేరే వీడియోస్ చేస్తే నాకు చాలామంది పేషెంట్స్ రావచ్చు.
అంటే
జనరల్గా నేను వీడియోస్ చేస్తే దీనికి treatment ఉంది నా దగ్గర రాండి అని చెప్పి, ఎందుకంటే నేను బిజీ అయిపోతే మళ్ళీ వీళ్ళకి చూడలేను, నేను విలేజ్ లెవెల్కి వెళ్ళలేను అని చెప్పి నార్మల్గా వీడియోస్ ద్వారా చెప్తున్నాను.
అవును.
ఇంకా విలేజ్ లెవెల్కి వెళ్తున్నాను. కానీ normal patients okay, two three members, ten members last.
Okay. అంటే మగవారిని మగవారిలో క్యాన్సర్ లక్షణాలను ఎలా గుర్తించాలి?
మగవారికి కూడా క్యాన్సర్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు స్మోకింగ్ వాళ్ళకి అలవాటు ఉందనుకోండి, వాళ్ళకి ఊపిరితిత్తి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. అవును.
ఇంకా ఆ పాన్ పరాగ తింటున్నారు, ఆ మసాలాలు తింటున్నారు, ఓరల్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మా రిలేటివ్సే ఆయన సిగరెట్ తాగాకు క్యాన్సర్ వస్తుంది అని చెప్తే కూడా ఆయన ఆపలేదు.
హ్మ్.
ఏమైంది? ఊపిరితిత్తి క్యాన్సర్, నో treatment, చనిపోయినాడు ఆయన. చెప్పలేం. కాబట్టి ఎవరైతే స్మోకింగ్ చేస్తున్నారో వాళ్ళు చాలా, ఇంకా ఎవరైతే ఆల్కహాల్ తీసుకుంటారో వాళ్ళకి స్టమక్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, రెక్టమ్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, లివర్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి వాళ్ళ క్యాన్సర్ డిఫరెంట్, ఈ లేడీస్ ప్రాబ్లం డిఫరెంట్ అండి.
ఓకే. అంటే చిన్న పిల్లలకి కూడా ఈ మధ్యలో వచ్చే అవకాశాలు ఉన్నాయా?
చిన్నపిల్లలు కూడా రావచ్చు, ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువగా అవుట్ సైడ్ ఫుడ్ ఇష్టపడుతున్నారు.
ఓకే. అవును.
ఇంకా ఈ కెమికల్స్ ఫుడ్, పెస్టిసైడ్ ఫుడ్ అనేది తీసుకుంటున్నాం. పెస్టిసైడ్ ఫుడ్ మనకు ఫుడ్ ఏదైతే మనం అవాయిడ్ చేయలేం. ఇప్పుడు ఆకుకూరలు ఉన్నాయనుకోండి, తీసుకొని వస్తాం మనం, అలానే వండితే పెస్టిసైడ్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది.
అవును.
అదే మనం వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, ఇంకా కొంచెం చింతపండు వేసి నానబెట్టి బాగా హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్ కింద వాష్ చేసినాం అనుకో, pesticide effects ninety nine percent వరకు అవాయిడ్ చేయొచ్చు మనం.
ఓకే.
కాబట్టి ఇవి జాగ్రత్తలు కంపల్సరీ ఇంట్లో తీసుకోవాలి. ఎక్కువగా పర్ఫ్యూమ్స్ యూస్ చేస్తుంటారు, ఇంకా ఈ ఇల్లు క్లీన్ చేయడానికి లైజాల్ సంథింగ్ యూస్ చేస్తుంటారు, ఇంకా వాష్రూమ్స్ క్లీన్ చేయడానికి యూస్ చేస్తుంటారు. దానివల్ల కూడా మనకు కెమికల్స్ వల్ల థ్రోట్ ఇరిటేషన్ కానీ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కానీ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం అది క్యాన్సర్కి, ఎక్కువ ఇరిటేషన్ ఉంటే క్యాన్సర్కి దారితీస్తుంది. కాబట్టి అవన్నీ కూడా ఇంట్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. నేను చెప్తుంటాను వీడియోస్లో, ఇది యూస్ చేయకండి, నార్మల్గా ఇది యూస్ చేయండి అని చెప్పి చెప్తుంటాను.
చాలామంది తిట్టేటి వాళ్ళు ఉంటారు, పొగిడేటి వాళ్ళు ఉంటారండి. మొన్న అల్యూమినియం గిన్నెల మీద చేసినాను. అల్యూమినియం గిన్నెలు యూజ్ చేస్తే మీరు స్లోగా పాయిజన్ లాగా వర్క్ చేస్తుంది, ఇది యూజ్ చేయకండి అని చెప్తే చాలామంది ఏం చెప్పినారు, మేము ఇన్ని ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాము కదా మాకేం కాలేదు.
అవును.
మీకు ఏం కాలేదంటే హెడేక్ ప్రాబ్లం అన్నా ఉంటుంది మీకు, మతి మరుపు ఎందుకు ఇంతవరకు తగ్గిపోయింది? ఇండియాలో చాలా చాణక్యుడు వీళ్ళందరూ కూడా వాళ్ళ ఐక్యూ లెవెల్కి అంతమైన పొగిడేటి వాళ్ళు ఇప్పుడు అందరికీ ఐక్యూ లెవెల్ ఎందుకు తగ్గిపోయింది?
అవును.
ఎందుకంటే మీరు ఈ అల్యూమినియం గిన్నెలు యూజ్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేస్తారు. What about hotels? హోటల్స్కి మీరు ఎప్పుడో ఒకసారి వెళ్ళి తింటారు, కానీ ఇంట్లో మీరు యూజ్ చేయకూడదు కదా. స్లోగా అది ఫుడ్లో మన ఫుడ్లో కలిసిపోతుంది అని చెప్పి చెప్తుంటే వాళ్ళకి అర్థం కావడం లేదు. తర్వాత తర్వాత వాళ్ళకి అర్థమైపోతుంది. స్లో పాయిజన్.
మేడం ఇప్పుడు ఆ! ఇప్పుడు అల్యూమినియం పాత్రలు కాకుండా వేటిలో మనం కుక్ చేసుకుంటే బావుంటది మన హెల్త్?
బెస్ట్ అంటే మట్టి పాత్రలు అండి, The best.
ఓకే.
ఎందుకంటే పోర్స్ ఉంటాయి. మామూలుగా అయితే మనకు ఎలా వండుకోవాలి, ఈస్ట్ సైడ్ ఎక్కువ ఎందుకు అక్కడనే వంట చేయాలి అని చెప్పి చెప్తామంటే సూర్యుడిది కిరణాలు అనేది మన ఫుడ్లో పడాలి.
ఓకే.
అలా ఫుడ్లో పడి ఇంకా ఏరియేషన్స్ అనేది ఉంటే ఆ ఫుడ్ మనం తింటే మనం హెల్తీగా ఉంటాం, ఫ్రీగా ఉంటాం. ఇప్పుడు కుక్కర్ వచ్చినాయి, అల్యూమినియం పాత్రల మీద మూసి ఇంకా ఇవన్నీ వచ్చినాయి కదా, ఇవన్నీతో ఓవెన్ వచ్చింది, ఇవన్నీతో కూడా ఎక్కువగా ప్రెషర్ అనేది ఉంటుంది ఫుడ్కి లోపల.
అవును.
ఆ ప్రెషర్ మనం తీసుకుంటున్నాం, ఆ ప్రెషర్ మనం తీసుకొని మన సైకాలజికల్గా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఫ్రీగా సూర్యరశ్మి పడేలాగా మనం ఏరియేషన్ వచ్చేలాగా ఆ ఫుడ్ చేసుకొని తింటే ఎంతో హ్యాపీగా మనం నిజంగా మీరు ఒకసారి వండి చూడండి, మీకే తెలుస్తుంది ఈ ఫుడ్ తింటే ఎంత సంతోషంగా ఉంటుందో. అదే మీరు కుక్కర్లో పెట్టి ఆ ఓవెన్లో పెట్టి వాడి చూడండి, మీకు కంపల్సరీ ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఏదో ఒక సమ్ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి, క్యాన్సర్ కూడా రావచ్చు.
ఓకే.
ఇంకా ఇది నాన్ స్టిక్ ప్యాన్స్ ఉంటాయి. నాన్ స్టిక్ ప్యాన్ ఒక్కసారి మధ్యలో కట్ అయితే దాంట్లోంచి ఆ లిక్విడ్ అనేది పాయిజనస్ లిక్విడ్ కలిసిపోతుంటుంది మన ఫుడ్లో.
ఓకే.
అది అది మనం అలానే యూజ్ చేస్తున్నాం. మాకేం కాలేదు ఏం కాలేదని చెప్పడానికే లేదు, ఏదో ఒకటి సంథింగ్ అవుతుంది.
ఓకే.
పిల్లలు కాకపోవడం ఇన్ఫర్టిలిటీ కారణం. ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ కేసెస్ కూడా పెరిగిపోతున్నాయి.
మేడం ఇది ఇర్రెగ్యులర్ పే పీరియడ్ అనేది ఎందుకొస్తుంది?
Irregular period main P C O D.
Okay.
Next వచ్చేసి బ్లడ్ తక్కువ.
ఓకే.
లేడీస్ ఏం చేస్తారు, ఓకే ఫుడ్ మార్నింగ్ ప్రిపేర్ చేస్తారా? మార్నింగ్ ఫుడ్ ప్రిపేర్ చేయడంలో ఏం చేస్తారంటే అందరికీ సర్వ్ చేస్తారు. వాళ్ళందరూ తినిన తర్వాత మిగిలితే వీళ్ళు తింటారు, లేకపోతే లేదు, ఒక టీతో సర్దుకుంటారు. మార్నింగ్ కంపల్సరీ ఫుడ్ అనేది తినాలి, ఎందుకంటే నైట్ అంతా ఫాస్టింగ్ ఉంటాం మనం. అది మార్నింగ్ మనం టిఫిన్ తినకపోతే ఏమవుతుందంటే మనం అన్ని జబ్బులకి రాండి నేను రెడీగా ఉన్నాను అనేటట్ట ఫీలింగ్ వస్తుంది, అన్ని జబ్బులు వచ్చేస్తాయి వీళ్ళకి. అప్పుడు హై హైపోగ్లైసిమియాలో ఉంటారు వీళ్ళు. హైపోగ్లైసిమియాలో ఉంటే వీళ్ళకి ఇరిటేషను, ఇంకా ఎక్కువ చెమటలు పడ్డం, ఇంకా హైపోథైరాయిడిజం రావడం, ఇంకా టీబీ రావడం, ఏదైనా జబ్బు ఈజీగా వచ్చేస్తాయి.
ఓకే.
బ్లడ్ తగ్గిపోవడం, ఎందుకంటే ఫుడ్ సరిగ్గా తీసుకోరు వీళ్ళు కాబట్టి బ్లడ్ తగ్గిపోతాయి. దీంతో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది ఉంటాయి. ఎందుకంటే బ్లడ్డే బాడీలో లేకపోతే ఎక్కడి నుంచి పీరియడ్ అవుతారు?
అవును.
కాబట్టి అనీమియా ఒక కారణం, పీసీఓడి ఒక కారణం. ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే కూడా పీరియడ్ అనేది రెగ్యులర్ కాదు. కాబట్టి ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలంటే ఫుడ్ త్రీ టైమ్స్ కంపల్సరీ తీసుకోవాలి.
అంటే త్రీ టైమ్స్ మనం మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తాము. లంచ్కి అంటే ఓన్ రైసా లేకుంటే రోటీయా? ఇప్పుడు నైట్కైనా కూడా మళ్ళీ రైస్ తీసుకోవచ్చా లేకుంటే రోటీ ఏనా?
త్రీ టైమ్స్ మామూలుగా అయితే మీరు వెజ్ ఉన్నారనుకోండి, మీరు వెజిటేరియన్ అంటే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వస్తుంది.
ఓకే.
కంపల్సరీ మీరు అట్లీస్ట్ ఎగ్ అన్న తినాలి బీ ట్వెల్వ్కి, లేదా మీరు సప్లిమెంట్ అన్న తీసుకోవాలి. మీకు ఫుడ్ ద్వారా వెజిటేరియన్ ఎవరు ఉంటారో వాళ్ళకి బీ ట్వెల్వ్ రాదు. కంపల్సరీ వీళ్ళు బీ ట్వెల్వ్ అనేది సప్లిమెంట్ తీసుకోవాలి. కాబట్టి వీళ్ళు చేంజ్ చేస్తూ ఉండాలి. వెజ్ వాళ్ళు మార్నింగ్ ఒక ఫుడ్ తీసుకున్నారంటే ఆఫ్టర్నూన్, నైట్ చేంజ్ చేస్తూ ఉండాలి. ఎక్కువగా వీళ్ళకి ప్రోటీన్స్ రావాలంటే ప్రోటీన్స్ ఎక్కువగా అందదు కాబట్టి సోయా చంక్స్ అంటారు కదా, ఆ సోయా చంక్స్ అన్న తీసుకోవాలి.
ఓకే.
సోయా చంక్స్ సరిగా డైజెస్ట్ కాదు అంటే సోయా బీన్స్తో టోఫో రెడీ చేస్తారు.
ఓకే.
ఆ టోఫోనే తీసుకుంటే వీళ్ళకి ప్రోటీన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి టోఫో ఎంతమంది తింటున్నారు? ఎవరు తీసుకోవడం లేదు. పోనీ ప్రోటీన్స్ అన్న బాగా తీసుకుంటున్నారా? బ్యాళ్ళు కానీ, ఇవన్నీ గ్రౌండ్ నట్స్ కానీ, నువ్వులు కానీ వీళ్ళు తీసుకుంటే, నువ్వులు అసలు అసలు don't care, నువ్వులు తీసుకుంటే వేడి అవుతుంది అంటారు. సరే టూ అవర్స్ నానబెట్టి ఆరబెట్టి డైలీ ఒక చెంచా రెండు చెంచాలు తీసుకున్నా కానీ వీళ్ళకి కాల్షియం అందుతుంది, ఐరన్ అందుతుంది. కాబట్టి హెల్తీగా ఉంటారు. నువ్వులు అసలు తీసుకోరు, ఎందుకంటే వేడి అవుతుంది, అబార్షన్ అవుతుంది, బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది అని ఆలోచన ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
కాబట్టి బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది అని ఆలోచిస్తారు కానీ వీళ్ళకి హెల్త్ బాగుంటుంది అనేది ఆలోచించారు. ఏమి కాదు బ్లీడింగ్ ఎక్కువ, గర్భసంచిలో ప్రాబ్లం ఉంటేనే బ్లీడింగ్ అవుతుంది. ఇవి ఆలోచించాలి వాళ్ళు. కాబట్టి చేంజ్ చేస్తూ ఉండాలి. ఆకుకూరలు బాగా తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి కంపల్సరీ. ఫ్రూట్స్ డైలీ ఒక టూ త్రీ టైప్స్ ఫ్రూట్స్ తీసుకోవాలి. ఆకుకూరలు ఆకుకూరలు చాలా చీప్ కానీ చాలా మంచి, దాంట్లో విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి.
అవును.
అవి ఏం పట్టించుకోరు, ఎక్కువసేపు ఉడకబెడతారు. కొంచెం సేపే ఉడకబెట్టి తీసుకోవాలి వీళ్ళు. తీసుకుంటే న్యూట్రిషన్ న్యూట్రిషన్ ఉంటుంది, ఫైబర్స్ ఉంటాయి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా ఉండదు.
మేడం, ఈ మధ్యకాలంలో చాలా మందికి ఏజ్తో సంబంధం లేకుండా గుండెపోటు రావడము, అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర, అంటే మనకు ఓకే అంటే లాస్ట్ జనరేషన్తో పోలిస్తే ఇప్పుడున్న జనరేషన్లో చిన్న చిన్న పిల్లలకి గుండెపోటు రావడము, సో అది ఎందుకు, అంటే దానికి కారణాలు ఏంటి?
గుండెపోటు రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఫుడ్ హ్యాబిట్స్, లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అయిపోయింది.
ఓకే.
ఓకేనా, స్ట్రెస్ అనేది పెరిగిపోయింది. ఇంకా నిద్ర అనేది ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ అనేది ఉండడం లేదు. ఇంకా ఏంటంటే వాటర్ అనేది తాగడం లేదు. వాటర్ అనేది బాగా డై హైడ్రేషన్ అనేది ఉంటే ఆ బ్లడ్ అనేది పల్చగా ఉంటుంది కాబట్టి ఏమి ఇబ్బంది కాదు. ఎప్పుడైతే మనం వాటర్ తక్కువ తాగుతామో బ్లడ్ అనేది ఎక్కువగా చిక్కబడతాయి. చిక్కబడితే అప్పుడు వెంటనే ఏమవుతుంది, క్లాట్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటర్ మెయిన్. ఇంకా ఎక్సర్సైజ్ ఉండడం లేదు పిల్లలకి. ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, సిడెంటరీ హ్యాబిట్ వల్ల కూడా గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. ఆకుకూరలు తినడం లేదు పిల్లలు, కూరగాయలు తినడం లేదు, ఫ్రూట్స్ తీసుకోవడం లేదు, ఏది కూడా లేదు. ఓన్లీ మొబైల్ ముందర కూర్చొని ఉండడం, ఇంకా ఫ్రైడ్ ఐటమ్స్ తినడం, అవుట్ సైడ్ ఫుడ్ తినడం, ఇంకా ఏమంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం. ఇది మూడు కారణాల వల్ల ఇది గుండెపోటు అనేది రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైతే ఎక్సర్సైజ్ చేస్తున్నారో మరి వాళ్ళ సంగతి ఏంది అని అనొచ్చు మీరు.
అవును.
బాగా ఎక్సర్సైజ్ చేస్తా చేస్తానే వాళ్ళకి కూడా హార్ట్ అటాక్ వచ్చింది కదా అంటే, అది ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయడం వల్ల బాడీ అనేది హీట్ అయిపోయి అప్పుడు హిస్టమిన్ అనేది ఎక్కువ రిలీజ్ అయ్యి కూడా అప్పుడు కూడా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం. అంటే ఎక్సర్సైజ్ వల్ల వీళ్ళకి హార్ట్ అటాక్ వచ్చే, హార్ట్ అటాక్ అన్నాం దానికి అనాఫిలాక్టిక్ రియాక్షన్ అంటారు.
ఓకే.
అనాఫిక్ అనాఫిలాక్టిక్ రియాక్షన్ వల్ల వీళ్ళు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఓవర్ కూడా ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయకూడదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.